Hi viewers, welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే అసలు ఇప్పుడు ఏంటి నల్లగరం చూస్తున్నారా? నల్లగరం కాదండి, ఇవి వచ్చేసి అవిసె గుమ్మడి అవిసె గింజలు రోటి కారం అనమాట. చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి. పెద్దవాళ్ళ దగ్గర నుంచి అలాగే చిన్నపిల్లలకు కూడా హెల్త్కి అయితే చాలా మంచిదనమాట. ఇవి ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు మన వీడియోలో చెప్పుకుందామండి. అసలు ఈ కారానికి ఏమేమి కావాలి అని చెప్పుకుందాము. మెయిన్గా అయితే ఎండుమిరకాయలు అయితే కావాలండి. ఎండుమిరకాయలు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, అలాగే ధనియాలు, నువ్వులు అనమాట. జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ అయితే కామన్ అనమాట. ఇంకా ఇవన్నీ మనమైతే ముందుగా లైట్గా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోతామండి. ముందైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద కళాయి పెట్టి ఆ కళాయిలోకి అయితే ఒక స్పూన్ వచ్చేసి ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక స్పూన్ ఆయిల్. అలాగే ఆయిల్ అనేది హీట్ అయినాక ఎండుమిరగాయలు అయితే ఒక 100 గ్రాములు వేసుకోవాలండి. వేసుకొని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని లైట్గా వేయించుకుంటూ ఉండాలి. ఎండుమిరగాయలు అనేది మాడకూడదండి. మాడిపోతే ఆ కారం టేస్ట్ కూడా మారిపోయిద్ది అనమాట. సో మనం దగ్గరుండి చాలా అంటే చాలా జాగ్రత్తగా లైట్గా వేయించుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, చాలామంది వరకు ఆయిల్ వేయకుండా వేయించుతారు ఎండుమిరగాయలు, కానీ ఆ కారం టేస్ట్ అయితే బాగోదు. సో లైట్గా ఆయిల్ వేసి వేయించండి, ఖచ్చితంగా కారం అనేది చాలా టేస్టీగా వచ్చింది అనమాట. సో చూస్తున్నారు కదా, లైట్గా మనం గరిటతో అలా తిప్పుకుంటూ ఉండాలి ఎండుమిరగాయలని. చూసారు కదా, ఎండుమిరగాయలు అయితే వేగిపోయినాయి. మనమైతే ఇప్పుడు ఒకసారి అలా తిప్పుకొని మనం అయితే పక్కన పెట్టేసుకుందాం. మనమైతే కారం కాబట్టి రోట్లో చేసుకుంటాం. రోట్లో ఇలాంటి వెడల్పు రోట్లు అయితే తీసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. రోట్లో చేసుకుంటే చాలా మనకి హెల్త్ కూడా మంచిది అనమాట. సో మనమైతే ఇప్పుడు అదే కళాయిలో ఒక స్పూన్ వచ్చేసి ఆయిల్ యాడ్ చేసి ఇప్పుడు మనమైతే ధనియాలు అయితే యాడ్ చేసుకుందామండి. ధనియాలు వచ్చేసి అవి కూడా ఒక 50 గ్రాములు అలా తీసుకోండి, సరిపోయిద్ది. ఇంకా అవి కూడా మనం లైట్గా వేయించుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం గరిటతో తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు ఆ కలర్ కూడా చేంజ్ అవుతూ ఉండిద్ది కదా, ఇంకా మొత్తం వేగిద్ది మొత్తం ధనియాలు అనేది. ఇంకా లైట్గా వేయించుకుంటూ ఉండాలి.
చూస్తున్నారు కదా, కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంది. సో మనం దానిలోనే మనం కారం అంటేనే మెయిన్ వచ్చేసి కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేసుకుంటేనే కారానికి ఇంకా టేస్ట్ వస్తుంది. ఎందుకు అంటే కరివేపాకు అనేది హెల్త్కి అయితే చాలా మంచిదనమాట, మన కళ్ళకు కూడా చాలా మంచిది. సో అందుకనే అన్నిటిలో కరివేపాకు మీరు యాడ్ చేయడం అలవాటు చేసుకోండి. ఇప్పుడు మనమైతే మొత్తం ఇలా రెండు కలుపుకుని ఇట్లా లైట్గా వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనమైతే చూస్తున్నారు కదా, రెండు వేగినాయి కదా. అలా కొంచెం ఇంకా ధనియాలు అనేది కొంచెం లైట్గా వేగిపోతే సరిపోయిద్ది. రెండు వేగిపోయినాయి. మనమైతే ఇప్పుడు ఒకసారి తిప్పుకొని అలా గిన్నెలో పెట్టేసుకుందాం పక్కన. ధనియాలు కూడా చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మనం ధనియాలు వేసుకుంటేనే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నమాట కారానికి. ధనియాలు అనేది పీచు పదార్థం కదా, పేగులు శుభ్రపరచడానికి ఉపయోగపడుతుందండి ధనియాలు అనేది. అలాగే జీర్ణక్రియ ప్రక్రియకు చాలా మంచిదన్నమాట ధనియాలు. ఇంకా పక్క మనం గిన్నెలో పెట్టేసుకుందాం. అదే కళాయిలో మనమైతే ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుని మనం ఏదైతే అవిసె గింజలు అని చెప్పాను కదా, అవిసె గింజలు అలాగే గుమ్మడి గింజల్ని రెండు లైట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటూ ఉండాలండి. దగ్గరుండి వేయించుకోవాలి, అవి కూడా మాడకూడదు అనమాట. ఇంకా మనం లైట్గా అలా వేయించుకుంటూ ఉండాలి. మనం అలా గరిటతో తిప్పుకుంటూ ఉంటే అవి లైట్గా వేగిపోతాయి అన్నమాట. చూసారు కదా, చాలా వరకు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మనమైతే ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకుందామండి. ఇవైతే చాలామంది తినరనమాట డైరెక్ట్గా. సో ఇలా మనం ఇలా కారం చేసి పెడితే పిల్లలు కూడా తింటారండి, వాళ్ళకు కూడా చాలా హెల్త్కి అయితే మంచిదన్నమాట. ఇంకా మనమైతే గిన్నెలో పక్కన పెట్టేసుకుందాము.
ఇంకా మనమైతే ఇప్పుడు అన్నీ వేయించుకున్నాము, ఒకటైతే మిగిలింది. ఇప్పుడు ఏదంటే అప్పుడు నువ్వులు అనమాట. ఆ నువ్వులు కూడా మనం కళాయిలో ఇలా లైట్గా వేయించుకుంటా ఉండి సరిపోయిద్దండి. చూసారు కదా, ఆ నువ్వులు కూడా లైట్గా వేయించుకుంటూ ఉండాలి. బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకుంటూ ఉంటే సరిపోయిద్ది. చూసారు కదా, నువ్వులు కూడా వేగిపోయినాయి. మనమైతే గిన్నెలో పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనమైతే అన్నీ వేయించుకుని ఏమేం కావాలో పక్కన పెట్టుకున్నాం కదా. మెయిన్గా అయితే ఇంకా మనం ఫస్ట్ వేయాల్సింది ఎండుమిరకాయలు అనమాట. ఎండుమిరకాయలు వేసుకుని ఒక స్పూన్ వచ్చేసి ఉప్పు వేయాలి. తర్వాత వచ్చేసి జీలకర్ర ఒక స్పూన్ అయితే వేసుకోవాలండి. ఈ మూడు కలుపుకుని లైట్గా దంచుకుంటూ ఉండాలి. చాలా జాగ్రత్తగా దంచుకోవాలండి. కళ్ళలో పడితే మళ్ళీ కళ్ళు మంట అంటారు. సో పిల్లలకు కూడా దగ్గర రానివ్వకండి దంచేటప్పుడు, వాళ్ళ కళ్ళల్లో పడుతుంది. సో ఇలా లైట్గా దంచుకుంటూ ఉంటే సరిపోయిద్ది అనమాట. ఎండుమిరకాయలు అనేది చాలా మెత్తగా మెత్తగా అయిపోతూ ఉండిద్ది. మనం మిక్సీలో పడతాం, మిక్సీలో పట్టేది అనేది అంత టేస్ట్గా కూడా ఉండదు. సో ఇలా రోట్లో దంచుకోవడం అనేది మీరు కూడా అలవాటు చేసుకోండి. ఇలాంటి రోట్లు లేకపోతే తీసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందండి అన్ని రోట్లో చేసుకుంటే. చూసారు కదా, ఎండుమిరగాయ అనేది చాలా చాలా మెత్తగా అయిపోయింది కదా, కారంగా భలే. ఇప్పుడు మనం ఒకసారి గెరిటతో అలా తిప్పుకొని మనం ఏదైతే ధనియాలు కానీ మనం కరివేపాకు కానీ లైట్గా వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇప్పుడు యాడ్ చేసుకుని ఇప్పుడు కారంగా దంచుకుంటూ ఉండాలి లైట్గా. ఇంకా లైట్గా అలా దంచుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ధనియాలు అయితే మనకి జీర్ణక్రియకైతే చాలా మంచిదన్నమాట. మన ధనియాలు అయితే ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, ఆ కారానికి ఇంకా బాగుంటుందండి. ఇంకా మనం అలా దంచుకుంటూ ఉండాలి మెత్తగా అయ్యేలాగా. చూసారు కదా, ఇప్పుడైతే మనం కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు కూడా యాడ్ చేసుకుని ఆ చింతపండు అనేది ఆ కారంలో కలిసేలాగా మనం దంచుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, చాలామంది రోట్లో దంచుతుంటే చేయి నొప్పి వస్తుంది, అమ్మో దంచలేం, నా వల్ల కాదు అని అంటూ ఉంటారు. కానీ అలా కాదండి, ఇలా మనం దంచుకుంటూ ఉంటే మన అమ్మమ్మ మనకు చెప్పిన మాటలు, మన అమ్మమ్మ మనకు నేర్పించిన అన్నీ మనకు గుర్తొస్తూ ఉంటాయి. మాకైతే మా అమ్మమ్మ అయితే మాకు చాలా నేర్పించారు ఇలా రోట్లో దంచుకోవడం అనేది. మాకు దంచి రోట్లో చలే వేడి వేడి అన్నం కలిపి గోరుముద్దలు పెట్టేవాళ్ళు అనమాట మా అమ్మమ్మ గారు. మాకైతే చాలా నేర్పించారు. చూస్తున్నారు కదా, కారం అయితే భలే, ఆ చింతపండు కూడా ఆ కారంలో కలిసిపోయిందనమాట. అస్సలు కనిపించట్లేదు మనకు చింతపండు అనేది సపరేట్ అస్సలు కనిపించట్లేదు. సో మనమైతే ఆ కారాన్ని ఎక్కువ ఉంది కాబట్టి మనం ఇప్పుడైతే ఇంకా మొత్తం ఆ కారాన్ని పైన అలా వేసుకుని అలా పెట్టుకుంటే సరిపోయిద్ది. మనం ఏదైతే ముందుగా అవిసె గింజలు అలాగే గుమ్మడి గింజల్ని మనం లైట్గా వేయించుకున్నాం కదా, ఇప్పుడు యాడ్ చేసుకుని ఇప్పుడు దంచుకోవచ్చు మొత్తం. చూస్తున్నారు కదా, ఇంకా మొత్తం ఇలా దంచుకుంటూ ఉండాలి. చాలా జాగ్రత్తగా దంచుకోవాలండి, కళ్ళల్లో పడకుండా, అసలు పిల్లల్ని దగ్గర రానివ్వకండి. చూసారు కదా, అవి కూడా చాలా అంటే చాలా తొందరగా మెత్తగా అయిపోయినాయి. చాలా కొంచెం టైం పట్టిద్దండి, కానీ దంచుతూ ఉంటే చాలా మెత్తగా అవుతూ ఉంటాయి. ఇప్పుడైతే మనం నువ్వులైతే యాడ్ చేసుకుందాం. నువ్వులు అయితే తెల్ల నువ్వుల్లో ఐరన్ అలాగే కాల్షియం అయితే చాలా పుష్కలంగా ఉన్నాయండి. నువ్వులు కూడా చాలా మంచిది హెల్త్కి. చూసారు కదా, నువ్వులు కూడా చాలా మెత్తగా భలే అయిపోయినాయి కదా. ఇంకొంచెం దంచితే అసలు ఆ తెల్లగా ఉన్న నువ్వులు అసలు కనిపించవు. ఇంకా మొత్తం ఇలా దంచుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా. అలాగే అవిసె గింజల్లో అయితే గుండె జబ్బులు రాకుండా అలాగే బీపీని తగ్గించడానికి చాలా ఉపయోగపడిద్దండి. నెక్స్ట్ వచ్చేసి గుమ్మడి గింజల్లో అయితే ఇది మన శరీరంలో మెరుగుపరుస్తుందండి, మంచి బలాన్ని కూడా ఇస్తుందన్నమాట. మన గుమ్మడి గింజల్లో చాలా అంటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. మనమైతే ఇలా మొత్తం ఇలా దంచుకున్నాం కదా, లాస్ట్లో వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుని, వెల్లుల్లిపాయలు లేకపోతే అసలు కారం అయితే బాగోదు. వెల్లుల్లిపాయలు వేసుకుంటేనే ఆ స్మెల్కి భలే భలే ఉండిద్ది అనమాట. ఇంకా మొత్తం ఇలా వేసుకుని దంచుకుంటూ ఉండాలి. వెల్లుల్లిపాయలు కూడా మెత్తగా అయ్యేలాగా దంచుకోవాలి. మనకి ఉప్పు సరిపోతే లాస్ట్లో ఉప్పు ఇలా యాడ్ చేసుకుని మళ్ళీ దంచుకోండి. ఉప్పు కారంలో కలిసేలాగా సరిపోయిద్ది అనమాట. అప్పుడు ఇవన్నీ కూడా ఇలా కారం చేసి రోజు మొదటి ముద్దలో తింటే చాలు, వీటిలో ఉన్న ప్రయోజనాలన్నీ కూడా మనం పొందగలం. చూస్తున్నారు కదా, కారం అనేది భలే ప్రిపేర్ అయిపోయింది. అవన్నీ వేసుకుని కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా మనమైతే ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకుందామండి కారం అయితే. అసలు నెయ్యి వేసుకుని తింటా ఉంటే అబ్బబ్బబ్బా, కారానికి ఇంకా ఏ టేస్ట్కి ఇంకా ఏ కూర అవసరం లేదనమాట. అంత బాగుంటుంది కదా వేడివేడి అన్నంలో కారం వేసుకుంటే, అబ్బబ్బా ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా మనమైతే ఇంకా లాస్ట్లో రోట్లో వేడి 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 అన్నం తుడుచుకుని కూడా తింటారు, చాలా బాగుంటుందండి అది. ఇప్పుడు మనం కూడా అలా వేడివేడి అన్నంలో వేసుకుని అయితే తినేద్దాం. చూస్తున్నారు కదా, ఇంకా మొత్తం ఇలా నీట్గా తీసేసుకోవచ్చు. పిల్లలకు కూడా వాళ్ళకి అన్నం తినపోతే ఇలా కొంచెం కారం వేసి లైట్గా మన నెయ్యి అయితే వేసి పెట్టండి. వాళ్ళు కూడా ఇలా రైస్ బాల్స్ లాగా తిని పెడితే వాళ్ళు ఇంకా చాలా చాలా ఇష్టంగా తింటారన్నమాట. అమ్మ అమ్మ నాకు ఇలాగే కావాలని నేను అడుగుతూ ఉంటారు మిమ్మల్ని కూడా. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి. బాబా ఆ వేడివేడి అన్నంలో నెయ్యి, అలాగే మనం ఇప్పుడు చేసుకున్న గుమ్మడి గింజలు, అలాగే అవిసె గింజలతో రోటి కారం, అసలు ఆ టేస్ట్ మాత్రం నోరు ఊరిపోయిద్ది కదా. మేమైతే ఎప్పుడు కారం అయితే ఇలాగే నెయ్యి వేసుకుని తింటామండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మిక్సీలో ఇలా చేయడం అనేది చేయకుండా రోట్లో చేసి కారం అనేది చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటామండి. మా ఇంట్లో కానీ, మా పెద్దమ్మ వాళ్ళు కానీ, అలాగే మా అక్క వాళ్ళు కానీ రోట్లోనే చేస్తారు, చాలా బాగుంటాయి అన్నమాట. మీరు తప్పకుండా ఇలా రోట్లో చేసేయండి మీ పిల్లల కోసం, అందరూ ఆరోగ్యంగా ఉంటారు. అండ్ అలాగే చూస్తున్నారు కదా, మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అండ్ అలాగే మన వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి, ఒక లైక్ చేయండి. మన పల్లెటూరు నుంచి సరికొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. Please support me and అలాగే please watch my videos. Thank you so much. ఒక లైక్ చేసేసి వెళ్ళండి అండ్ అలాగే కామెంట్ చేసి వెళ్ళండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. Thank you so much. Bye bye.